నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన కుంభమేళా. ఈ కుంభమేళాలో అందరి దృష్టిని ఆకట్టుకున్న విషయం ఏమైనా ఉందంటే నాగసాధువుల జీవితం. ఈ నాగసాధువులు ఎక్కడ ఉంటారు, ఏం తింటారు, వారి జీవన విధానం ఎలా ఉంటుంది? వణికిస్తున్న చలిలో, కాళ్ళు గాలిపోయే ఎండలో వాళ్ళు నగ్నంగా కేవలం ఒంటికి విభూది మాత్రమే పూసుకొని ఎలా తిరగగలుగుతున్నారు? ఒక పూట అన్నం తినకపోతేనే నీరసించే మనుషులున్న ఈ ప్రపంచంలో ధ్యానం చేస్తూ ఆకలి, నిద్ర, సుఖం సైతం మర్చిపోయే మానసిక మరియు శారీరక శక్తి వీరికి ఎలా లభించింది? ఎలాంటి లాభం లేకుండా ఏ పని చేయని మనుషులున్న ఈ ప్రపంచంలో ఎలాంటి స్వార్థం లేకుండా అందరూ బాగుండాలి అని వీరు ఎలా ఆశీర్వదించగలుగుతున్నారు? మనుషులంతా ఆసక్తి కనబరిచే ఈ నాగసాధువుల గురించి కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలు మీకోసం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఖచ్చితంగా నాగసాధువుల గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే తెలుసుకుంటారు. ఒక సాధారణ మనిషి నాగసాధువుగా ఎలా మారుతాడో తెలుసుకుందాం. నాగసాధువుగా మారే ప్రక్రియ చాలా కఠినంగా మరియు ఆసక్తికరంగా ఉంటుంది. ఆ ప్రక్రియ ఈ కుంభమేళా సమయంలో ప్రారంభమవుతుంది. మొదట నాగసాధువుగా మారాలనుకునే వ్యక్తి సన్యాసిగా మారి తనకు బాహ్య ప్రపంచంతో ఉన్న అన్ని అనుబంధాలు తెంచుకోవాల్సి ఉంటుంది. అంటే తల్లి, తండ్రి, కుటుంబం అన్నింటినీ వదిలేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో వారి కుటుంబ సభ్యులు బ్రతికుండగానే వారికి పిండం పెట్టి తరువాత వారికి వారే పిండాన్ని పెట్టుకొని బంధాలకి దూరం అవుతారు. ఇలా చేయడం వలన సన్యాసి తనకి ఎలాంటి కుటుంబం లేదని మరియు తనకి నేను అని చెప్పుకోవడానికి ఎలాంటి చిరునామా లేదని నిర్ధారించుకుంటారు. అప్పటి నుండి పన్నెండు సంవత్సరాలు ఈ సన్యాసి తనకు నచ్చిన ఆకారాల్లో పనిచేయొచ్చు, కానీ ఇతన్ని గమనిస్తూనే ఉంటారు. అకారాలు అంటే ఈ నాగసాధువులు గురువులు ఉండే ప్లేసెస్ అన్నమాట. అకార గురువు సన్యాసం పాటించే వారిలో ఎవరిని నాగసాధువు అయ్యే అర్హత ఉందో నిర్ధారిస్తుంటారు. కుంభమేళాలో ఈ ప్రక్రియ అనేది జరుగుతుంది. మొదటిది అమృత స్నానం మకర సంక్రాంతి నాడు, రెండవది మౌని అమావాస్య నాడు. మొదట మకర సంక్రాంతి నాడు ఈ సాధువు త్రివేణి సంగమంలో స్నానం చేసిన తర్వాత మౌని అమావాస్య నాడు తెల్లవారుజామున ప్రక్రియ మొదలవుతుంది. అర్ధరాత్రి అకార గురువుల సమక్షంలో ప్రత్యేక పూజలు చేస్తారు. సన్యాసులు అదే రోజు అర్ధరాత్రి గంగా నదిలో నూట ఎనిమిది సార్లు మునుగుతారు. తర్వాత వారి జుట్టుని సగం కత్తిరించాల్సి ఉంటుంది. తపస్సు చేయటానికి అడవిలోకి పంపిస్తారు. అలా వెళ్ళి మూడు రోజుల పాటు తపస్సు చేయాలి. తపస్సు చేసిన తర్వాత ఆ సన్యాసి బట్టలు లేకుండా అడవిలో నుండి తిరిగి రావాల్సి ఉంటుంది. అలా తిరిగి వచ్చిన తర్వాత అఖారా గురువైన అఖారా మండలేశ్వర్ని కలవాలి.
అలా తిరిగి వచ్చిన సాధువు తన గురువుకి తన చేతితో నీళ్లు ఇస్తాడు. ఒకవేళ ఆ నీళ్ళని గురువుగారు స్వీకరిస్తే అప్పటి నుండి ఆ సాధువు నాగసాధువుగా మారినట్లు. అలా నాగసాధువులుగా మారిన వారు మాత్రమే మౌని అమావాస్య నాడు మిగిలిన నాగసాధువులతో గంగా స్నానం చేయగలరు. దాదాపు పన్నెండు వందల మంది నాగసాధువులు ఉన్నారు. ఈ నాగసాధువులంతా హిమాలయాల్లో ఉంటారు. ఈ కుంభమేళా మొదలవటానికి కొన్ని వారాలు లేదా నెలల ముందు వారి ప్రయాణం మొదలవుతుంది. కుంభమేళాలో మొదటిగా అమృత స్నానం చేసేది ఈ నాగసాధువులే. వేలాది మంది భక్తులు ఈ నాగసాధువుల ఆశీర్వాదం కోసం పరితపిస్తుంటారు. నిజానికి భారతదేశంలో ఉండే నాగసాధువులకి ఖచ్చితంగా ఎంత వయసు ఉంటుందో ఎవరూ చెప్పలేరు. ఉండటానికి ఇల్లు లేకపోయినా గాలిలో వేగంగా పయనించగలరు. ఆనంద, నిరంజని, జునా, ఆవాహన్, అటల్, నిర్వాణి, అగ్ని అనే అకారాలు ఈ నాగసాధువులను దేవాలయాలు, ధర్మాన్ని కాపాడేలా తీర్చిదిద్దుతాయి. ఆనంద అఖాడా వారి తలపాగను కుడివైపు చుట్టుకుంటారు. నిర్వాణి అకారాలు వారి జుట్టుని మధ్యలో ముడివేసుకుంటారు. జునా అకారాలు వారి జుట్టుని ఎడమవైపు ముడివేసుకుంటారు. ఇలా అకారాలు వారు పాటించే పద్ధతులు వేరువేరుగా ఉంటాయి.
ગંગા, એ ગંગા. બધાનું સ્વાગત છે મારે રબરીવાલાનો દરબાર. કચ્છના હોય, ભુજના હોય, ગાંધીનગરના હોય, અમદાવાદના હોય, ઇટલીના હોય, ફ્રાન્સના હોય, અમેરિકાના હોય, લંડનના હોય.
నాగసాధువులు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నారు. వీరు హిందూ దేవాలయాన్ని కాపాడడానికి యుద్ధాలు కూడా చేస్తారు. పదిహేడు వందల యాభై ఏడులో కేవలం మూడు వేల మంది నాగసాధువులు ముప్పై వేల మంది ఆఫ్ఘన్ సైన్యాన్ని ధర్మరక్షణ కోసం దొరికిన వారిని దొరికినట్లుగా ముక్కలు ముక్కలుగా నరికి పడేశారు. నాగసాధువులు ప్రపంచంలో ఉన్న అన్ని సుఖాల్ని వదిలేసి ఇది నా సొంతం అని చెప్పుకోవటానికి వారి దగ్గర ఎలాంటి వస్తువు ఉంచుకోరు. నిజానికి వారు దేన్ని సొంతం చేసుకోవాలి అని అనుకోరు. నాగసాధువులు వారి శరీరాన్ని కప్పుకోవటానికి బట్టలు ఉపయోగించరు. కేవలం బూడిదని వారి శరీరం మొత్తం రాసుకుంటారు. నాగసాధువులు రోజుకి ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తారు. నేలపై పడుకుంటారు. నాగసాధువులు వారి శరీరాన్ని నేల తల్లికి ఎప్పుడూ దగ్గరగా ఉంచుతారు. అందుకే వారు పడుకునేటప్పుడు కనీసం చిన్న బట్ట కూడా కింద వేసుకోరు.
ఇవే నదిలో వేసిన బ్రిడ్జ్లు చూడండి. వాటర్ మొత్తం కూడా ఒక ఆల్మోస్ట్ ఒక five months six months back నుంచే ఒక దగ్గర హోల్డ్ చేసి వాటర్ ఫ్లోటింగ్ చాలా తక్కువగా అయ్యేలా ఉంది. ఇది చూస్తున్నారుగా, ఇవన్నీ వాళ్ళ చెప్పిన దాని ప్రకారం ముప్పై బ్రిడ్జ్లు అయితే వేశారని ఇన్ఫర్మేషన్ అను. చూడండి ఇవిగోండి. ఈ ఆల్మోస్ట్ ఇది one to one and half kilometre ఉంటుంది అటు నుంచి ఇటు సైడు, అటు సంగం ఘాట్ నుంచి ఇటు ఇటు సైడ్ వస్తే మనకి ఇగో ఫ్లైఓవర్ ఆ సైడ్ కింద మనకి బాబా బాబాలు అఘోరాలు ఇప్పుడు చూసినాం కదా, అఖాడాలు ఉంటాయి, చాలా అఖాడాలు. అఖాడాల్లో మనకి ఈ అఘోరాలు నాగసాధువులు అందరూ అయితే అక్కడే ఉంటారు.
की बारी बार गोरखपुर के रहने वाले आप मेला क्षेत्र में जहाँ कहीं भी हो, महिलाओं एवं बच्चों के शिविर में आ जाएं। क्रांति सिंह क्रांति सिंह मनोज सिंह बनारस के रहने वाले आप मेला क्षेत्र में जहाँ कहीं भी हो, बुजुर्ग महिलाओं व बच्चों के शिविर में आ जाएं। मुरली मुरली बेहरा गोलिया सिद्धार्थनगर के रहने वाले मुरली बेहरा गोलिया सिद्धार्थ।